మంచి పనులు చేసాడు కేసీఆర్, చాలా మంచి పనులు చేసాడు.
ఇంకేమేం పనులు చేసిండు మంచి పనులు?
ఏంటి పార్కులు ఏంటి, మెట్రో ఏంటి, రోడ్లు ఏంటి, చాలా చేసిండు. ఊర్లలో కూడా అసలు సిమెంట్ రోడ్లు అయితే ఎట్లా చేసిండు అంటే అట్లా చేసిండు. పల్లెటూర్లు పల్లెటూరులాగా లేవు తెలుసా. పల్లెటూరులో పోతే
మరి రేవంత్ రెడ్డి అంటున్నాడు 10 ఏళ్ల కాలం పాటు కేసీఆర్ అసలు పనులే చేయలేదు, అప్పులు చేసిండు.
ఇంకా మళ్ళీసారి వస్తాడా ఇంకా?
ఎవరు రేవంత్ రెడ్డి?
రేవంత్ రెడ్డి వస్తాడా?
ఎందుకు రాడా?
రాడు. కేసీఆర్, మన కేసీఆరే రావాలి.
10 ఏళ్ళు చేయలేదు, వీళ్ళు 2 ఏళ్ళు చేసినామని చెప్తున్నారు రేవంత్ రెడ్డి.
ఏది ఏది
ఫ్రీ కరెంట్ ఇచ్చిండంట, 500కే సిలిండరు
ఎక్కడ ఎవరికి ఇచ్చిండు? ఎవరికో ఒక్కనికి ఎవరికి ఇచ్చిండు?
అందరికి ఇచ్చామని చెప్తున్నారు.
ఏది ఉన్నోనికే, భూమి ఉన్నోనికే ఇస్తుండు డబ్బు. లేని వాళ్ళు పేదోళ్ళు అంతా ఎట్లా? ఇప్పుడు నాసుండు కొడుకు చచ్చిపోయిండు, పిల్లలు ఇద్దరు పిల్లలు. ఆ పిల్లలు సాదాలంటే నేను ఎంత కష్టపడతానో నాకు తెలుసు. అట్లాంటి వాళ్ళకి సాయం చేయట్లేడు. ఉన్నోనికే ఎకరాలు ఉన్నోనికే 50,00,000 50,000 6 నెలలకు ఒకసారి అట్లా వేస్తాడు. మాకేమి ఇచ్చిండు?
కేసీఆర్ ఉన్నప్పుడు రైతులు చచ్చిపోతే 5 లక్షలు వచ్చేది, ఇప్పుడు వచ్చాయా మరి?
అందరికీ ఇచ్చేవాడు. 5 లక్షలు మా తమ్ముడికి వచ్చినాయి. మా తమ్ముడు చచ్చిపోయాడు రైతు.
మీ కొడుకు రాలే.
మా కొడుకు ఏది? ఇద్దరు పిల్లలు, భార్య కూడా ఇచ్చిపెట్టిపోయింది.
అరే అరే
ఆ పిల్లలు చేస్తాను నేను. ఆ పిల్లలకి ఏనాడు ఏది లేదు. ఇంకా బియ్యం కూడా పోయినాయి కదా.
ఇబ్బంది కదమ్మా పిల్లలు చదువు ఈ వయసులో.
పిల్లలు ఎట్లా చేస్తానా మరి? ఏం చేస్తాడు? ఇట్లాంటి పేదల్లో చూస్తలేడు ఆయన, ఉన్నోనికే పెడతాడు. మన కేసీఆర్ అంటే పాపం అప్పుడు ఊరికి వచ్చేవాడు, అన్నీ చూసుకొని. మా తమ్ముడికి అయితే బావి కాడికి వచ్చి చూసుకొని వాళ్ళు వెంటనే 5 లక్షలు ఇచ్చిండ్రు పల్లెటూరులో.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడా?
కేసీఆర్ చాలా ఇచ్చిండు ఊర్లలో. మా ఊర్లోనైతే అసలు ఆయన్నే తలుచుకుంటాండ్రు.
ఊర్లోనా?
ఊర్లో వరంగల్
ఇప్పుడు ఈడేమనుకుంటారు హైదరాబాద్లో ఎవరు
ఆయన రేవంత్ రెడ్డిని తిడుతూనే ఉన్నారు.
తిడితేనే ఉన్నారా?
చీరలు కూడా అవన్నీ గుడ్డలన్నీ ఇవ్వలేదు ఆయన, అవన్నీ ఇచ్చిండు. అప్పుడు ఒక్కొక్కరికి రెండు రెండు కూడా ఇచ్చిండు.
ఫ్రీ బస్ పెట్టిరని ఆడోళ్ళంతా మెచ్చుకుంటున్నారట రేవంత్ రెడ్డి.
ఏం ఫ్రీ బస్సు? నేనైతే ఒక్కరోజు కూడా ఎక్కలేను నాన్న, ఒక్కరోజు కూడా ఎక్కలే.
ఎందుకు ఎక్కలే అమ్మ ఫ్రీ కావచ్చు?
ఏంటిది ఆలాడ పడతా అంటే ఎక్కడెక్కుతా నేను ఊరికి?
మంచిగానే పోతున్నారట బస్సులో.
గీసు నా ఈసుగూడ నుంచి ఇక్కడ రావాలంటే నేను ఎక్కలేకపోయినా.
నెలకు 6,000 మిగులుతున్నాయట ఫ్రీ బస్ తోటి ఆడోళ్ళకి.
ఏవి ఏడా 6,000 ఉన్న బియ్యాలు కూడా పోగొట్టిండు. ఇంకా మంచిగా 5-5 కిలోలు తక్కువ చేసిండు ఈయన వచ్చి. రాడు మనకి మన కేసీఆర్ వస్తేనే పాప చచ్చి పుట్టి చచ్చి పుట్టి మన కోసం ఎంత నిరాదీక్ష తీసిండు మనకు తెలియదా?
అవును అవును.
అందరికీ తెలుసు ప్రపంచం. కానీ ఎట్లా మోసపోయిందో, ఎట్లా ఓట్లు వేసిర్రో, ఎట్లా గెలిపించిర్రో ఈయనను మనకు తెలియదు.
ఇంకా
దొంగతనంగా చేసినట్టు అయిపోయి గడ్డకు పడ్డాడు. అసలు ఆయన ముఖమే తెలియదు మనకు. అట్లాంటి వాడు గెలిచిండంటే మేము పరిచయం అయినాం.
అంతేనా మరి?
అవును, ఎట్లా వేసి పడైనరో ఏందో నాకు అదే అర్థం కాలే.
ఎందుకు ఎట్లా ఓట్లు వేసి జనాలంతా మరి?
అసలు ఆయన ఎవరో తెలియదు మనకు. అట్లాంటి వాడు కేసీఆర్ అంటే అంతటా వరంగల్ లేనిది ఎక్కడేంది, ఆయన ముఖం చూసినా ఆయన మాటలు చూసినా మాకైతే సంతోషం అయ్యేది. ఈయన గురించి అయితే అసలు మాకు ఇష్టం లేదు లేదు.
బాధప.
పడతారా జనాలు ఏమన్నా కేసీఆర్ ఓడిపోయినందుకు?
ఇప్పుడు మొన్న బతుకమ్మ ఆడటానికి కూడా వచ్చినాం. ఆమె అందరికీ ఇంట్లోకి వెళ్ళి డబ్బు పెట్టుకొని అందరికి ఇచ్చింది చీరలు.
ఎవరు?
ఈ గోపినాథ్ అన్న భార్య మొన్న ఆడ బతుకమ్మ ఆడినాం కదా.
మరి వీళ్ళు ఏమంటున్నారు, గోపినాథ్ అన్న భార్య గెలవదు, కష్టమే గెలుచుడు, ఆమె బయట తెలియదు, ఏం తెలియదు.
గెలిపిస్తాం మేము, ఎల్లారెడ్డి కూడా మొత్తం మేమే గెలిపిస్తాం అనుకుంటున్నాం.
ఎల్లారెడ్డి కూడా లోట్లన్నీ పడతాయా?
మొన్న వచ్చింది కదా, వాళ్ళ పాప వచ్చింది 2 రోజులు, వాళ్ళు ఇద్దరు పాపలు వచ్చిర్రు, ఫోటోలు కూడా దిగినాం మేము.
మరి చిన్న పిల్లలని చూడకుండా ఆడపిల్లలని చూడకుండా వాళ్ళ మీద కూడా కేసు పెట్టి రోట్లు అడుగుతుర్రు అని.
లేదు వచ్చింది వచ్చిందా ఎందుకు? వాళ్ళ అమ్మ కోసం వచ్చిర్రు. వాళ్ళ అమ్మ భర్త చచ్చిపోయి బాధలో రాలేక కూతుర్లు వచ్చిర్రు, దానికి ఏం బాధ లేదు, మేమందరం సపోర్ట్ ఉన్నాం, తిరిగినాం ఇదంతా.
అంటే ఓట్ల కోసం పెడుతుందట కదా మాగంటి సునీత,
లేదు లేదు ఓట్లు కాదు, వాళ్ళ భర్త కూలిపోయిందంటే మేము వరంగల్లో పండగ చేస్తుంటే మా కూతురు అక్కడ పోయినాం, గోపినాథ్ చచ్చిపోయిందంటే మేము అసలు తినకుండా ఏడ్చినాం తెలుసా.
కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. గంతగానే ఉంటుంది గోపినాథ్ అంటే.
మరి ఇక్కడ వచ్చేది ఈ ఏరియాకి అంతా ఆయనే చూసుకునేవాడు, ఈ రోడ్ అంతా కూడా ఆయనే వేయించిండు, గోపినాథ్ వేయించిండు, నిలబడి వేయించిండు ఈ రోడ్డు.
ఆయన ఏం పని చేయలేదు అని చెప్తున్నారు కదా, అసలు పనులే చేయలేదు ఏం గోపినాథ్ అని కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు.
గోపినాథే చేసిండు. మాకైతే గోపినాథ్ అంటే బాగా ఇష్టం. ఈడ గణేషుని దగ్గర కూడా వచ్చేవాడు.
ఇప్పుడు కాంగ్రెస్ అయినా తెలుసా మీ కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తాను నవీన్ యాదవ్ అందరు ఇండ్లు తిరుగుతాడట, బాగా అందరితో ఉంటాడట.
తెలియదు మరి ఎవరో తెలియదు, ఏమో మాకు పిల్లలకు తెలుసాడు కానీ నాకైతే తెలియదు. నవీన్ యాదవ్ అని పేరు చెప్తాను తింటాను కానీ నాకు తెలియదు, నాకు తెలియదు.
అసలు ఆయన ముఖం కూడా తెలియదా?
ఇసుగుళ్ళు ఉంటాడంట కదా, నాకు తెలియదు,
ఎప్పుడు చూడలే. మరి జనాలలో పోతాడని చెప్తా ఉన్నారు నవీన్ యాదవ్ అంటే, అంతేనా?
కనవాలేదు సార్, నాకైతే తెలియదు, నాకు తెలియదు. మా పిల్లలకి ఇట్లా మా కొడుకులకు తెలిసేదేమో కానీ మేము 40 సంవత్సరాలు ఇంట్లో ఉండబట్టి మేము
40 ఏళ్ళ నుంచి ఆయన ఎప్పుడు చూడలే.
నేను చూడలే ఆయన ఎట్లా అంటాడో కూడా చూడలే.
గోపినాథ్ అయితే వచ్చేది ఎప్పుడన్నా?
ఇక్కడ గద్దె దేవుని దగ్గరికి వచ్చేవాడు, ఈ రోడ్డు పోసి నిలబడి పోయించిండు ఆయన. అక్కడ అది కూడా కట్టించిండు కదా ఆ గోడకు.
ఇప్పుడు సునీతమ్మ ఎప్పుడన్నా కనబడేది అంతకుముందు?
ఆ పాపం ఆమె రాలేదు కదా. మొన్న బతుకమ్మ కాడ వచ్చింది, మాతోటి బతుకమ్మ ఆడింది. నేను కూడా వచ్చిన మొన్న బతుకమ్మ కాడికి ఆడిన, బతుకమ్మ ఆడిన, బతుకమ్మ కాడికి వచ్చి వాళ్ళ కూతుర్లు కూడా వచ్చిర్రు మొన్న ఇక్కడికి కూడా వచ్చిర్రు, ఎల్లారెడ్డి కూడా అంతా. వాళ్ళతో పాటు నేను కూడా తిరిగిన, ఫోటోలు కూడా దిగినాం.
గెలుస్తా అంటావా మరి సునీతమ్మ?
గెలిపిస్తాం మేము మా ఎల్లారెడ్డి కూడా మొత్తం అయితే ఆయన వాళ్ళ అమ్మకే, గోపినాథ్ అన్నకే.
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమంటాడు, ఇంకా 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి ఉంటే ఎవరు కూడా
చూద్దాం చూద్దాం, దమ్ము తొడగొట్టి అయినా మనం చూసుకుందాం.
అంతే అంటారా?
మన కేసీ గారికి గెలుస్తాం.
ఓకే,
వరంగల్ మొత్తం మా మొత్తం తిట్టి మా వాళ్ళు అయితే అసలు వాడిని ఇప్పుడంటే ఇప్పుడు వీకేద్దాం అన్నట్టున్నారు.
అంతేనా? మరి అందరేమో మళ్ళీ ఎప్పుడు ఎన్నికలు వస్తాయో, మళ్ళీ రేవంత్ రెడ్డికి ఎప్పుడు ఓట్లేద్దామని చూస్తారా అంటాడు.
లేదు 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 లేదు, రేవంత్ రెడ్డి మళ్ళీ వస్తే నేను దేనికైనా ఇదే, మన కేసీఆరే.
అంతేనా?
మన కేసీఆర్ చాలా పనులు చేసిండు నాన్న.
ఓకే.
ఎక్కడ కూర్చోవాలన్న పార్కులేంటి, మెట్రో ఎంత బుర్రున్నోడు అందులో ఆయన డబ్బు కాకున్నా కూడా ఆయన ప్రైవేట్దైనా కూడా చేసి చూపించిండు కదా.
అవును.
ఆయన సొంతంగా కాకున్నా ప్రైవేట్ది అయినా కండక్టర్ బట్టి అయినా ఆయన మనకు చాలా మెట్రోలో కూర్చున్న వాళ్ళకి ఎంత సంతోషంగా పోతారు. ట్రాఫిక్లో ఉప్పలు పోవాలంటే గంట 2 గంటలు పట్టేది నాకు. అట్లాంటి ఒక 20 నిమిషాల్లో పోయినా మొన్న నా అక్కింటికి పోవాలంటే. అట్లాంటి పనులు చేసిండు కదా ఆయన, ఆయనను గెలిపించాలి మనం.